Is speaking to someone else. Is speaking to someone else. You can wait.
A few moments later.
Hello
Hello, ఎవరితో మాట్లాడుతున్నారు ఎంతసేపు?
మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను.
మీ ఫ్రెండ్తో మాట్లాడితే నేను ఫోన్ చేస్తున్నాను, నా ఫోన్ వస్తున్న సంగతి మీకు తెలీదా?
డ్రైవింగ్లో ఉన్నాను, తర్వాత చేద్దాం అనుకున్నా.
మరి డ్రైవింగ్లో ఉంటప్పుడు నీ ఫ్రెండ్ ఫోన్ మాట్లాడతావు, నాతో మాట్లాడడానికి మాత్రం మీకు అవదా?
అబ్బా అడేదో అర్జెంట్ అంటేను.
అంటే నీ ఫ్రెండ్ అర్జెంటు, నేను అర్జెంట్ కాదా నీకు?
అలా ఏం కాదను. పోలే ఇప్పుడు ఏంటి చెప్పు.
నిజంగా ఫ్రెండ్తోనే మాట్లాడుతున్నావా?
నిజమే బాబు, నన్ను నమ్మవా? రాముడు లాంటి వాడిని.
మిమ్మల్ని నమ్మడానికి లేదు. నేను ఫోన్ చేసేటప్పుడు నీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు ఒకటే టైమింగ్ ఉంటుంది కాబట్టి నువ్వు అర్జెంటుగా ఆ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
హలో, ఏమండి భోజనం చేస్తారా?
ఇప్పుడే తిన్నాను.
అవునా, కూర నచ్చిందా?
సూపర్, అదుర్స్, ఎక్సలెంట్.
Thank you అండి. మీరు ఈ మధ్య ఇంట్లో చేసిన వంటలు సరిగ్గా తినట్లేదండి, నాకు అందుకే భయం వేసి మీరు తినారా లేదా అని ఫోన్ చేశాను.
నువ్వు టెన్షన్ పడకు, మొత్తం అంతా తినేశాను. ఇంకా కొంచెం ఎక్కువ కట్టినా బాగుండు కదా బంగారం.
ఓ అవునా, సరే అయితే మొత్తం బాక్స్ అంతా ఖాళీ అయిపోయింది కదా. మీరు కూరలో వేసిన ఎండుమిరపకాయలు తినరు కదండి?
అబ్బే అస్సలు తినను.
ఇప్పుడు ఆ బాక్స్లో ఎన్ని ఎండుమిరపకాయలు ఉన్నాయో లెక్కపెట్టి చెప్తారా?
ఎండుమిరపకాయలా? ఎందుకు?
ఎందుకంటే నేను కట్టిన కూర రోజు నువ్వు వంపేసి బయట ఫుడ్ తింటున్నావు కాబట్టే ఈ రోజు కావాలని నేను లెక్క పెట్టి ఎండుమిరపకాయలు నీ బాక్స్లో వేసాను.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
దేవుడా దేవుడా దేవుడా, ఆయనకేం కాకుండా చూడు తండ్రి. అసలు ఆయనకి సడన్ గా ఏమైందో ఏంటో. ఏమండి వచ్చేసారా? ఏమైందండి? డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమీ లేదులే, ఫుడ్ పాయిజన్ అయిందంట, కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు.
అవునా, మరి నొప్పి తగ్గడానికి ఇంజెక్షన్ వేశారా?
వేశారు, అక్కడున్న నర్సు వేశారు.
ఇంకా నొప్పి పెడుతుందా అండి?
నొప్పేం లేదులే.
అయినా మీకు అందుకే చెప్పాను రోడ్ సైడ్ ఫుడ్ తినద్దని. చక్కగా నా చేతి వంట తింటే ఇలాంటివి ఏమీ ఉండవు. మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు కదూ.
ఏహే తలనొప్పిగా ఉంది, ఆపుతావు ఇంకా?
ఆ పరాయి ఆడదే ఇంత సూది పట్టుకొని ఇంజెక్షన్ వేస్తే నొప్పి రాదు. అదే ఇంట్లో పెళ్ళ మాత్రం ఒక్క మాట అంటే చాలు, ఎక్కడ లేని నొప్పులన్నీ వచ్చేస్తాయి మీకు.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్లు.
హలో, ఆ ఏమండి చెప్పండి.
అను, తిన్నావా బంగారం?
హా, భోజనం చేస్తానండి.
ఎందుకు అంత కంగారుగా మాట్లాడుతున్నావు?
ఏం లేదండి, నేను మా ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్తున్నాను. ఒక గంటలో తిరిగి వస్తాను. ఈ గంటలో నాకు ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకండి, ఓకేనా?
Okay darling.
సరే, bye.
Is speaking to someone else. You can wait.
నేను అనుకున్నట్టే జరిగింది.
గంట వరకు డిస్టర్బ్ చేయొద్దని పది నిమిషాలు ఫోన్ చేసావేంటి?
ఎందుకు చేశానా? గంట సేపు నేను డిస్టర్బ్ చేయొద్దనంటే ఈ గంటలో మీ పనులు మొత్తం పూర్తి చేసుకుంటారు, మీకు నచ్చిన వాళ్ళతో కాల్ చేసి మాట్లాడతారని నాకు డౌట్ వచ్చే నా డౌట్ కన్ఫర్మేషన్ చేసుకోవడం కోసం అలా చెప్పాను. ఇంటికి రండి, మీకుంది.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
హలో, ఏమండి, నాకు తినడానికి ఏమైనా తీసుకుని రారా?
ఓకే బంగారం, ఏమి తీసుకుని రాను?
పిజ్జా, బర్గర్ ఇలాంటివి ఏమైనా తీసుకుని రండి.
సరే సరే, నీకోసం తెస్తానులే.
కానీ ఏమండి, పిజ్జాలు బర్గర్లు తింటే ఈ మధ్య నేను కొంచెం లావైపోతున్నాను కదండి, ఇంకా లావైపోతానేమోనని భయమేస్తుందండి.
ఏం పర్లేదులే, నచ్చింది తినడంలో తప్పేముంది బంగారం, నువ్వు అవన్నీ ఆలోచించుకో.
అంటే నేను లావైపోయినా పర్వాలేదు, నాకు పిజ్జాలు బర్గర్లు తీసుకొచ్చి తినిపించేసి ఇంకా లావైపోతే సన్నంగా నాజుగ్గా ఉన్న అమ్మాయిని చూసుకుందామని నాకు ఇలా తీసుకొచ్చి తినిపిస్తున్నారు కదా మీరు.
నువ్వే కదే తినాలనిపించిందని తీసుకుని రమ్మన్నా.
నేను అడిగితే మాత్రం నా హెల్త్ గురించి మీకు ఆలోచించాలన్న బాధ్యత లేదా? మీకు చెప్పడం తెలీదా?
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.